GHMC లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మార్చి 8న మహిళలకి ప్రత్యేకంగా ఒక రోజును కేటాయించడం సంతోషంగా ఉందంటూ జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు. అందుకే ఈ రోజును తమ సంతోషాల రోజుగా భావిస్తూ సంబరంగా ఆట పాటలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మొత్తంగా అక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు GHMC ప్రధాన కార్యాలయంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఇటు GHMC పరిధిలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అధికారులు, శానిటేషన్కి సంబంధించినటువంటి అధికారులు ప్రతి ఒక్కరు కూడా, మహిళలు అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అందరూ ఎంతో సందడిగా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఎంతో సెలబ్రేషన్ జాయ్గా ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రోజు ఉరుకులు పరుగుల ప్రపంచంలో ఇక్కడ ఎంతో బిజీ బిజీగా గడుపుతున్నటువంటి ఎంప్లాయీస్ మొత్తం కూడా ఒక జాయ్ఫుల్గా కనిపిస్తుంది. సో చూసుకోవచ్చు కూడా చాలా మంది కూడా ఎంతో వర్క్ చేసినటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి కొంతమంది టైంకి వచ్చి అలాగే వాళ్ళ పనితీరును కూడా చాలా గ్రాండ్గా కూడా వాళ్ళని సన్మానించేందుకు కూడా చాలా మంది కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మేయరు, డిప్యూటీ మేయరు, అలాగే కొంతమంది అడిషనల్ కమిషనర్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని అంటే దాదాపుగా ఇక్కడ శానిటేషన్ సిబ్బందికి వాళ్ళ పనితీరుకు తగ్గట్టు, ఎందుకంటే నగరంలో ఎక్కడైనా సరే పరిశుభ్రంగా కనిపిస్తుందంటే దానికి కారణం శానిటేషన్ సిబ్బంది. సో వాళ్ళను గౌరవించాలి, వాళ్ళను గుర్తించాలి అని చెప్పేసి కూడా ఈ రోజు మేయర్ వాళ్ళను సన్మానించడం కూడా జరిగింది. సో ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్ మెంబర్స్ కూడా ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడ పాల్గొన్నటువంటి సిచ్యువేషన్. సో చూసుకోవచ్చు అందరి మొహాల్లో కూడా ఈరోజు చాలా స్మైల్ ఫేసెస్ కూడా కనిపిస్తున్నాయి. రోజు కూడా పనితీరుతో బిజీగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఈరోజు చాలా హ్యాపీగా కూడా టైం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఉమెన్స్ అందరు కూడా ఈరోజు వన్ ఇయర్ లో కేవలం ఒక రోజు ఉమెన్స్ చాలా సందడిగా జరుపుకునే రోజు. సో ఈ రోజు ఎంతో జాయ్ఫుల్ గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి. సో ఈ రోజు మన రోజు అంటూ కూడా మన సామర్థ్యాన్ని తెలియజేసే రోజు అని కూడా చాలా మంది కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో చూసుకోవచ్చు ఫొటోస్తో ఇటు చాలా వరకు కూడా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు ఇటు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా జరిగాయి. ర్యాంప్ వాక్స్ కావచ్చు, స్పూన్ లెమన్ పెట్టుకుని స్పూన్తో ఒక గేమ్స్ ఆడుకున్నారు. అలాగే చాలా వరకు కొన్ని రకాలైనటువంటి గేమ్స్ ఆడుతూ వాళ్ళ టైంని మొత్తం కూడా ఎంప్లాయీస్ అందరితో కలిసిమెలిసి ఒక రోజు టైం కేటాయించడం జరిగింది. సో ఇక్కడ కొంతమంది మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే GHMC పరిధిలో చాలా వరకు రోజు బిజీ బిజీగా ఉంటారు. సో ఈ రోజు women's day celebration చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. సో పంకజ మ్యామ్, సో ముందుండి నడిపిస్తున్నారు మొత్తం కూడా. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు women's day?
ఫుల్ అసలు ఫుల్ వైబ్లో ఉన్నాం మేమందరం. డైలీ రొటీన్కి భిన్నంగా ఉన్నాం. రొటీన్కి భిన్నంగా మా వాళ్ళందరూ ఫుల్ డాన్స్లు, ర్యాంప్ షోలు, పార్టిసిపేషన్, లెమన్ అండ్ స్పూన్, అసలు ఒకటి ఏమంటారు మన డాట్ గేము, చిన్న చిన్న గేమ్స్ ఆడాము. నెక్స్ట్ లంచ్ కూడా ఉంది. మా మేయర్ గారు, తర్వాత డిప్యూటీ మేయర్ గారు మమ్మల్ని ముందుండి నడిపించారు. మా కమిషనర్ గారు వచ్చి అందరినీ కూడా ఎంకరేజ్ చేశారు. సో హ్యాపీ అండి, thank you so much.
So ma'am, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సో గిఫ్ట్ కూడా వచ్చినట్టుంది.
మేడం, చాలా thanks madam, చాలా హ్యాపీగా ఉంది మేడం. నేషనల్ women's day సందర్భంగా మా మహిళలకు చాలా ఇంపార్టెంట్ ఇచ్చినందుకు చాలా చాలా thanks madam.
So అమ్మా చెప్పండి, మీరు సర్కిల్స్ నుంచి వచ్చారు కదా, సో రోజు కూడా నిత్యం వర్క్ చేస్తూ ఉంటారు. సో మిమ్మల్ని గుర్తించి మేయర్ అలాగే డిప్యూటీ మేయరు సన్మానించడం జరిగింది. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు హ్యాపీగానే ఉందమ్మా వచ్చినందుకు. మాకు సంతోషంగా ఉంది. అందరం మంచిగా ఉండాలి, ఒక అక్క చెల్లెల్లాగా, ఒక తల్లి బిడ్డలాగా అందరం మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. నువ్వు నువ్వు లొల్లి పెట్టుకుంటే అది పెద్దగా అయిపోతుంది. పెద్దగా కాకుండా మనం ఇంతకే చేసుకొని బతకాలి. తల్లి పిల్లల్లాగానే మంచిగా ఉండాలి. అది.
అమ్మ మీరు చెప్పండి, రోజు ఎట్లా ఉంటుంది, ఈ రోజు ఎలా ఉంది?
మేయర్ వచ్చినాక చాలా సంతోషం ఉంది. అలా బాగా చాలా సంతోషం, చాలా సంతోషం. ఇదే చాలు, ప్రతి సంవత్సరం కలుస్తూనే ఉండాలి, కలుస్తూనే ఉండాలి.
సో ఈరోజు నిత్యం ఏదో ఒక పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోతూ ఉంటారు, కానీ ఈరోజు మేయర్ చేతుల మీదుగా వాళ్ళు ఒక సన్మానం అనేది పొందడం చాలా హ్యాపీగా ఉందని కూడా చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, చాలా వరకు కూడా మహిళలందరూ కూడా ఒకే చోట పాల్గొనడం, వాళ్ళు సరదాగా టైం స్పెండ్ చేయడం, ఒక్కొక్కరు ఒక్కో రీతిలో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. మహిళా శక్తులు వాళ్ళు ఇంట్లో వర్క్ చేస్తూ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రతి చోట కూడా తమకంటూ ఒక స్థానాన్ని కల్పించుకుంటూ ప్రతిరోజు కూడా ఏదో ఒక పనిలో లీనమైపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు గుర్తింపుగా ఒక రోజును కేటాయించడం జరిగింది. సో దీంతో ఈ రోజు చాలా వరకు కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని GHMC పరిధిలో ఉన్నటువంటి అందరూ ఎంప్లాయీస్ కూడా కలిసికట్టుగా ఈ మహిళా దినోత్సవాన్ని అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద GHMCలో ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా మహిళా దినోత్సవ వేడుకలు అయితే జరుగుతున్నాయి. Camera person Prasad Lahari, iNews Hyderabad.